జై శ్రీమన్నారాయణ. ధర్మో రక్షిత రక్షితః, వేదో రక్షిత రక్షితః. ప్రియ భగవద్బంధువులారా, లోక కళ్యాణార్థము, లోకక్షేమము కొరకై, ప్రస్తుత గ్రామ రాష్ట్ర పట్టణాభివృద్ధి కొరకై మానవుని ధరింపజేయడానికి భక్తిని ప్రసరింపజేసేది, ముక్తికి మార్గం చూపేది దైవం. లోకమంతా దైవం ఆధీనంలో ఉంటే ఆ దైవం మంత్రానికి ఆధీనంలో ఉంటుంది. ఆ మంత్రం బ్రాహ్మణాధీనంలో ఉంటుంది. ఇలాంటి తరుణంలో వేద విద్యను అభివృద్ధి పరచుటకు, వేద విద్యార్థులను చక్కగా తీర్చిదిద్ది లోకానికి పరిచయం చేయుటకై శ్రీ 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 త్రిదండి రామానుజ చిన్నజీయర్ స్వామివారి మంగళాశాసనములతో శ్రీమాన్ ఇరగవరపు వెంకట శ్రీధర స్వామి గారి ఆధ్వర్యంలో విశాఖ జిల్లా లంకెలపాలెం దరి కన్నూరు గ్రామం యందు సువిశాలమైన చక్కటి వాతావరణంలో శ్రీ లక్ష్మీ జనార్దన స్వామి మహాపీఠము మరియు స్మార్త ఆగమ వేద పాఠశాల నిర్మించడం జరిగినది. ఈ వేద పాఠశాల యందు పేద బ్రాహ్మణ విద్యార్థులకు వేద విద్యనే కాకుండా సంస్కృతము, ఆంగ్లము, జ్యోతిష్య పరిజ్ఞానము, వాస్తు పరిజ్ఞానము కూడా నేర్పించబడును. కావున ఆసక్తి గలవారు ఆశ్రమణయందు సంప్రదించగలరు. జై శ్రీమన్నారాయణ. ధర్మో రక్షిత రక్షితః, వేదో రక్షిత రక్షితః.
ఓం గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః.